జమ్మికుంటలో కురిసిన అకాల వర్షం వల్ల జమ్మికుంట పట్టణంలోని housing board colony, Ambedkar colony, అలాగే కృష్ణా కాలనీ, ఎంప్లాయీస్ కాలనీ కొంత ప్రాంతాల్లో వరద నీరు చేరడం వల్ల ప్రజలకు జరిగిన ఇబ్బందిని గుర్తించిన మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు హౌసింగ్ బోర్డు కాలనీ సందర్శించడం పాటు అలాగే అంబేద్కర్ కాలనీ కూడా సందర్శించి ఆ ప్రజలందరికీ నేనున్నాను, మీకు నష్టపరిహారంగా ప్రభుత్వం నుండి అలాగే ప్రత్యక్షంగా నేను కూడా కొంత సాయం చేసి మిమ్మల్ని ఆదుకుంటా అని చెప్పిన సందర్భంలో జమ్మికుంట పట్టణంలో తిరుగుతున్న ఒక దుర్మార్గుడు, తెలంగాణ ద్రోహి, తెలంగాణ ప్రజల పట్ల ఏ రోజు కూడా ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ ప్రజలతో కలిసి కొట్లాడని వ్యక్తి ఇవాళ జమ్మికుంట పట్టణంలో తిరుగుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న సందర్భాన్ని ప్రజలందరూ గుర్తిస్తున్నారు. కౌశిక్ రెడ్డి గారు, మీకు జమ్మికుంట పట్టణంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో తిరిగే హక్కు, నైతిక హక్కు లేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఉద్యమ ద్రోహి అయిన మీరు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలకంగా ఉన్న రాజేంద్ర అన్న మీద మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. అలాగే గత 2018 సంవత్సరంలో ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జమ్మికుంటకు హుజురాబాద్ మున్సిపాలిటీకి, జమ్మికుంట మున్సిపాలిటీకి 60 కోట్ల రూపాయల నిధులు తెచ్చినాయి. ఆ నిధుల్ని 2018 రెండోసారి ఎలక్షన్ జరిగిన నుంచి ఇప్పటి వరకు మన ఇప్పటి మన మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు వాటికి ఎల్ఓసి ఇవ్వకుండా ఆ పనులు ఆపింది కేటీఆర్ కాదా? ఇవాళ జమ్మికుంట పట్టణం మునగడానికి కేటీఆర్ కారణం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ జరుగుతున్న ప్రతి పని, జమ్మికుంట జరుగుతున్న ప్రతి అభివృద్ధి పని 2018లో మంత్రి ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన నిధులని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. గతంలో హౌసింగ్ బోర్డు మునిగినప్పుడు మేము ఎస్టిమేట్ చేసి మంత్రి గారికి ఇచ్చిన ఎస్టిమేట్ ప్రకారమే వారు ఆ డబ్బులు నిధులు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడున్న పాలక వర్గం ఆ పైసల్ని ఎలా ఖర్చు చేయాలి, ప్రజలకు ఏ అవసరం ఉంది, హౌసింగ్ బోర్డులో మునగకుండా ఏం చేయాలనేది ప్రణాళిక లేకుండా ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేసుకుంటా, డ్రైనేజీలు కట్టుకుంటా ప్రజల అవసరాలు స్థానిక కౌన్సిలర్ చెప్పినట్టు చేయడం వల్లనే ఈ రోజు మరొకసారి హౌసింగ్ బోర్డు మునిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే 60 కోట్ల రూపాయల్లో హౌసింగ్ బోర్డు మునగకుండా జమ్మికుంట పట్టణంలో ఎక్కడ కూడా వరద నీరు రాకుండా ఏర్పాటు చేయడంతో పాటుగా జమ్మికుంట పట్టణం మొత్తంలో మంచినీటి సౌకర్యము, అలాగే డ్రైనేజ్ సౌకర్యము, అలాగే సీసీ రోడ్ల సౌకర్యం చేయడం కోసం మంత్రి గారు ఇచ్చిన పైసలు కాదని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. గత 3 నెలల నుంచి జమ్మికుంట పట్టణంలో కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో తిరుగుతున్న మంత్రులారా, ఎమ్మెల్యేలారా, నిన్న జమ్మికుంట పట్టణంలో కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో కానీ వరదలు వచ్చి ప్రజలంతా, రైతులంతా పంటలు మునిగి అన్నమో రామచంద్ర అని చెప్పి చూస్తున్న క్రమంలో మీరంతా ఎక్కడ దిగ్గపోయారు? ఇవాళ మళ్ళీ ఇవాళ వస్తున్నారు జమ్మికుంటకు, ఇవాళ వచ్చి మళ్ళీ వచ్చి మీ అందరు మీ పార్టీలకు జైలింగ్ కోసం చేస్తుండ్రు. మీరా గిదా మీరు చేసే పని. మీరు జమ్మికుంట ప్రజలు కానీ హుజురాబాద్ ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు ఎక్కడ పోతుండ్రు మీరు? మీరు ఓన్లీ ఓట్ల కోసమే వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటా నాయకులందరినీ కొనుగోలు చేసి నీచ సంస్కృతిని సృష్టిస్తారు. ఖబర్దార్ బిడ్డ, మీకు చెప్తున్నాం, మీ నియోజకవర్గాల్లో నిన్న జరిగిన వరద నష్టానికి ఎన్ని ప్రాంతాలు మునిగిపోయినాయి. గంగుల కమలాకర్ గారు, ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 500 కోట్ల రూపాయలు, 500 కోట్ల రూపాయలు కరీంనగర్ సిటీ అభివృద్ధి కోసం ఇచ్చిండు. ఆ 500 కోట్ల రూపాయల్ని నువ్వు కమిషన్ల కోసం చేయడం వల్లనే ఇవాళ కరీంనగర్ పట్టణం మొత్తం మునిగిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలుస్తున్నాను. అలాగే గతంలో వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు స్మార్ట్ సిటీ కోసం 5,000 కోట్ల రూపాయలు తెచ్చి కరీంనగర్ సిటీకి ఇచ్చిండు. ఈ 5,000 కోట్ల రూపాయల్ని గతంలో మనకు మేయర్ గా ఉన్న రవీందర్ సింగ్ గారు ఈ పనుల్ని ఇష్టానుసారంగా కాంట్రాక్టర్లు, తర్వాత ఇప్పుడున్న మున్సిపల్ కరీంనగర్ మేయర్ గారు వాళ్ళ ఇష్టానుసారంగా పనిచేయడం వల్ల పనుల నాణ్యతతో పాటు ప్రజలకు అవసరమయ్యే విధంగా లేదని చెప్పి మొన్ననే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ రోజు మనం చూస్తున్నాం కరీంనగర్ పట్టణం మొత్తం మునిగిపోయింది. మిస్టర్ గంగుల కమలాకర్, ఇప్పటికైనా డబ్బుల్ని, ప్రజాధనాన్ని వృధా చేయకుండా, ప్రజలు ఇంకోసారి నష్టపోకుండా నీ కరీంనగర్ పట్టణాన్ని తీర్చిదిద్దుకో. జమ్మికుంటను తీర్చిదిద్దుకునే పద్ధతి కానీ, హుజురాబాద్ తీర్చిదిద్దుకునే పద్ధతి కానీ ఈటల రాజేందర్ గారికి తెలుసు. రేపు రాబోయే రోజులలో ఎక్కడ కూడా ప్రజలు